నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైటీకరణ అని చెప్పేసి రెండు వేల పదిహేడు నుంచి ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించి కువైట్ ప్రభుత్వం ఆ స్థానాలలో కువైటీ ప్రజలకు ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రెండు వేల పదిహేడు నుంచి కువైటీకరణ మొదలుపెట్టినా కానీ అప్పటికంటే ఇప్పుడు ప్రవాసుల సంఖ్య మనం చూసుకుంటే భారీగా పెరిగిందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ప్రస్తుతం Public Authority for Man Power మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ ప్రజలకు సంబంధించి కనీస వేతన సవరణ ప్రతిపాదన అయితే ప్రవేశపెట్టింది. వివరాల్లోకి వెళితే కువైట్లో రెండు వేల పది నాటి కార్మిక చట్టం నెంబర్ ఆరులోని ఆర్టికల్ అరవై మూడును సవరించడానికి అథారిటీ మంత్రుల మండలికి ముసాయిదా డిగ్రీ చట్టాన్ని సమర్పించినట్లు Public Authority for Man Power media విభాగం డైరెక్టర్ మహ్మద్ ఆల్ ముజైనీ గారు ప్రకటించారు. ద్రవ్యోల్బణ రేటు ఆధారంగా సంబంధిత అధికారులతో సంప్రదించి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రైవేటు రంగంలో కువైట్ కార్మికులకు కనీస వేతనాన్ని నిర్ణయించాలని చెప్పేసి ఈ సవరణ ప్రతిపాదిస్తూ ఉంది. ప్రైవేటు రంగం అంటే కానీ అందులో మనం చూసుకుంటే దాదాపు తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం మంది మనం చూసుకుంటే ప్రవాస కార్మికులే పనిచేస్తూ ఉన్నారన్నమాట. ఆ యొక్క తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం మందిని పట్టించుకోకుండా మూడు నుంచి నాలుగు శాతం పనిచేస్తూ ఉన్న కువైట్ కార్మికులు ప్రైవేటు రంగంలో పనిచేసే వారికి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాన్ని నిర్ణయించాలని చెప్పేసి ఈ సవరణ అయితే ప్రతిపాదిస్తూ ఉంది. దీనిపైన కువైట్లో ఉన్న కొంతమంది నిపుణులు కూడా అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే కానీ ప్రైవేటు రంగం పూర్తిగా ప్రవాసులపైన ఆధారపడి ఉంది. అటువంటి వారికి కూడా ఈ యొక్క ప్రతిపాదనలో సవరణ చేసినప్పుడు వాళ్ళను కూడా చేర్చకుండా కేవలం కువైటీ కార్మికులను చేర్చడం చాలా బాధాకరమని చెప్పేసి, అలాగే వాళ్ళకు కూడా కనీస వేతన సవరణ ఉండాలని చెప్పేసి, అది ఐదు సంవత్సరాలకు కావచ్చు, ఆరు సంవత్సరాలు కావచ్చు, ఏడు సంవత్సరాలు కావచ్చు, కనీస వేతనాన్ని పెంచే విధంగా ప్రవాసుల కోసం కూడా కొత్త చట్టాన్ని తీసుకురావాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ముఖ్యంగా ప్రైవేటు రంగంలో కంపెనీలలో బయట పనిచేస్తూ ఉన్నారు. జీతాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.